ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం ఆదాయం 11గా ఉంది, వ్యయం 5గా ఉంది, రాజపూజ్యత 1, అవమానం 3గా ఉంది. అంటే ఇక్కడ గోచారం ప్రకారము, నక్షత్రం ప్రకారము వీరికి ఆదాయము చాలా మంచి స్థాయిలో ఉంది. అలాగే రాజ్యపూజ్యత అవమానాల విషయంలో మాత్రము కాస్త గందరగోళం అయితే ఉంది. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా చాలా బాగా ఉన్నట్టుగానే అనిపిస్తుంది. కానీ తెలియని వెలితి, తెలియని బాధ, తెలియని ఆందోళన మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా ఈ యొక్క వృషభ రాశి వారు అనుకున్న వ్యవహారాల్లో విజయం సాధించడానికి ఒకే ఒక మార్గం. ఆ మార్గం ఏమంటే భక్తి. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారు స్త్రీలు కానీ, పురుషులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ఎవరైనా సరే వీలైనంత వరకు మీరు ఏదైతే పని చేయాలి అనుకున్నారో ఆ సమయాన్నే మీరు వెంటనే ప్రారంభించండి. వాయిదాలు మాత్రం వేయొద్దు. అలా వాయిదాలు వేసడం మీరు మానుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఏది అనుకుంటే అది సాధించేటటువంటి శక్తిని మీరు పొందగలరు. ఈ సంవత్సరం అంతా మీరు మాటను పొదుపుగా వాడండి. ప్రతిదానికి స్పందించకండి, అవసరమైతేనే స్పందించండి. ఇరుగు పొరుగు వారి పట్ల మీ చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోకండి. మీ పని మీరు చేసుకోండి. మీ కుటుంబాన్ని, మీ యొక్క పనిని, మీ యొక్క వ్యవహారాలను మాత్రమే దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు సాగడానికి ప్రయత్నం చేయండి. అదే మీకు విజయాన్ని అందిస్తుంది. మీకు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ప్రతికూలతలు, అడ్డంకులు కలిగించడానికి ఎంతోమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీకు గౌరవాన్ని పాడు చేయడానికి, మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి, మీ గురించి లేనిపోనివి చెడు వదంతులను, అసత్యాలను ప్రచారం చేయడానికి కొంతమంది పని కట్టుకొని ఉంటారు. వారందరినీ క్షమించండి. మీ యొక్క మనస్సు, మీ యొక్క బుద్ధి, మీ ఆలోచన మొత్తం అంతా కూడా మీ యొక్క పని పైన, మీ ఉద్యోగం పైన, మీ వ్యాపారం పైన, మీకు సమయం చిక్కినప్పుడల్లా భగవద్ధ్యానం పైన మీ యొక్క మనసుని కేంద్రీకరించండి. తద్వారా మీరు శుభాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారు వివాహానికి సంబంధించి ఈ యొక్క సంవత్సరంలో మీరు సంబంధాలు చూడడం ప్రారంభిస్తే 2026 జనవరి 25 తర్వాత మీకు అనుకూలత, వివాహ సిద్ధి అనేది జరుగుతుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, ఇది విదేశీ తత్సంబంధించినటువంటి ఉద్యోగాలైనా, ప్రభుత్వ తత్సంబంధమైనటువంటి ఉద్యోగాలైనా, ప్రైవేటు తత్సంబంధమైనటువంటి ఉద్యోగాలైనా ఉద్యోగాలు పొందడము, ఉద్యోగంలో అనుకున్న గొప్ప స్థాయిని చేరడానికి ఆగస్టు 13 తర్వాత అనుకూలమైనటువంటి కాలం. మీరు కార్యదక్షతతో పనిచేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఉద్యోగ తత్సంబంధమైన వ్యవహారాల్లో మీరు విజయాన్ని పొందడానికి Kala Bhairava బ్రహ్మ కవచము ప్రతిరోజు ప్రాతకాలాన్నే 3 మార్లు ఈ యొక్క Kala Bhairava బ్రహ్మ కవచం పారాయణం చేయండి. ఉద్యోగ తత్సంబంధించిన వ్యవహారాల్లో మీరు విజయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు రావాల్సినటువంటి డబ్బులు వస్తాయి. అప్పులు తీరేటటువంటి అవకాశం, రుణపీడలు సంపూర్ణంగా పోవడానికి ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంది. ఆడంబరాల కోసం, అట్టహాసాల కోసం ఇరుగు పొరుగు వారిని చూసి మాత్రం మీరు అప్పులు చేయాలి అనేటటువంటి ఆలోచనను పక్కన పెట్టండి. లేకుంటే మరలా కష్టాలే ఎదురవుతాయి. ఇతరులు చెప్పేటటువంటి కళ్ళబొల్లి మాటలు మాత్రం నమ్మకండి. మాయ మాటలు నమ్మినట్లయితే మీ బంగారాన్ని పోగొట్టుకుంటారు, మీ ధనాన్ని పోగొట్టుకుంటారు, తిరిగి శత్రుత్వాన్ని పెంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఎంత బాగా తెలిసినా సరే, మీకు ఎంత మంచి సంబంధం ఉన్నా సరే వారి పట్ల డబ్బు, బంగారము తత్సంబంధించిన వ్యవహారాల్లో జాగ్రత్త. మధ్యవర్తిత్వ వ్యవహారాల్లో మాత్రం మీరు వేలు పెట్టకండి, సంతకాలు పెట్టకండి. ఇలా చేస్తే మీరు ఈ సంవత్సరం కాదు, రాబోయే 4-5 సంవత్సరాల వరకు కూడా ఎక్కువ నష్టాలు కలిగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క సంవత్సరంలో మీకు పూర్ ఎక్కువ ఉంటుంది, మీకు పడి ఏడ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మీ యొక్క అభివృద్ధి మాత్రము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. మీకు అభివృద్ధిని చూసి ఓర్వలేక మీ యొక్క కుటుంబ సభ్యులైనా, మీ యొక్క రక్త సంబంధికులైనా, మీ ఇరుగు పొరుగు వారైనా మీ పైన లేనిపోని కళ్ళబొల్లి మాటలను, అసత్యాలను మీ పైన ప్రచారం చేస్తూ ఉంటారు. ఇవి పట్టించుకోకండి, మీ పని మీరు చేసుకోండి. మీ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించే పరిస్థితి ఉంటుంది. అలాగే ఆర్థిక పరిపుష్టి పెరుగుతుంది, మీకు బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతాయి, అప్పులు తీరుతాయి, స్థలాలు కొనుక్కుంటారు, గృహ ప్రాప్తి యోగం ఉంది. గృహ తత్సంబంధించిన వ్యవహారాల్లో ఒక అడుగు ముందుకు వేస్తారు, గృహ ప్రవేశాలు చేస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిపించుకునేటటువంటి శక్తి చేకూరుతుంది. అలాగే మీ వ్యాపార తత్సంబంధించిన వ్యవహారాల్లో అభివృద్ధి కలుగుతుంది. అనుకోకుండా ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే అనుకోకుండా దొంగలు, నమ్మక ద్రోహులు కూడా మీతో పాటుగా స్నేహం చేసి మిమ్మల్ని నమ్మించి మోసం చేసి మీ యొక్క ధనాన్ని కబళించేటటువంటి పరిస్థితి కూడా ఈ సంవత్సరం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఈ యొక్క సంవత్సరంలో ఈ యొక్క వృషభ రాశి వారికి అనుకూల కాలం అని చెప్పాలి. కానీ ఆధ్యాత్మిక తత్సంబంధించినటువంటి వ్యవహారాల్లో మాత్రము ప్రతిరోజు కూడా ఉదయం లేవడంతోనే భూమాతకు నమస్కారం చేయండి. kalabhairava దశనామ రక్షా స్తోత్రం 11 మార్లు పారాయణం చేయండి. అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి అమ్మాయిలు ముఖ్యంగా స్నేహం వరకు పర్వాలేదు, కానీ ప్రేమ, పెళ్ళి ఇటువంటి మాయపూరితమైనటువంటి వ్యవహారాల్లో మీరు మోసపోవద్దు అని మాత్రము ఈ యొక్క రాశి ఫలితాల్లో ముఖ్యంగా మీకు తెలియచేయబడుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారికి నమ్మక ద్రోహులు ఎక్కువ ఉంటారు. ప్రేమించి మోసం చేసేవాళ్ళు, అలాగే ప్రేమ అనే డబ్బు లాక్కునేటటువంటి వారు, బ్లాక్మెయిల్ చేసేటటువంటి వారు, ఇటువంటి వారు ఎక్కువ మంది ఉంటారు. జాగ్రత్త, ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. అందరూ చెప్పేటటువంటి మాటలు అయితే వినండి, నమ్మడం విషయంలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. తద్వారా మీకు నష్టం కలగకుండా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపార తత్సంబంధించిన వ్యవహారాల్లో ఇంకా మహోన్నతమైనటువంటి అభివృద్ధి కలగాలి అనేటటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్వర్ణాకర్షణ భైరవ యంత్రరాజం మీ యొక్క వ్యాపార స్థలములో మీ యొక్క లాకర్లో ఉంచి ఆ యొక్క లాకర్లో ఆ యొక్క యంత్రం పైన 945 రూపాయలను ఒక కట్టగా కట్టి రోజు ఒక 2 లవంగాలను స్వర్ణాకర్షణ భైరవ మంత్రం ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వ్యాపార వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం అఖండ వ్యాపార లాభం దేహి దేహి వస్య వస్య కురుకురు స్వాహ అనే యొక్క మంత్రము రోజు 108 మార్లు జపం చేయండి. మీ యొక్క వ్యాపార స్థలంలో కూర్చొని లేదా గృహంలోనైనా కూర్చొని 2 లవంగాలను ఆ యొక్క యంత్రానికి నైవేద్యంగా సమర్పించండి. ఒక లవంగాన్ని మీరు నోటి లోపల వేసుకొని ఆ లాలాజలాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లోపలికి తీసుకుంటూ మానసికంగా ఈ యొక్క మహామంత్రం జపం చేయండి. ఇది మహోన్నతమైనటువంటి ఆకర్షణ తంత్రంగా చెప్పబడింది మీ వ్యాపార సంబంధమైనటువంటి వ్యవహారాలలో. అలాగే సంతానం, మాకు పెళ్ళై 2 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది, 8 ఏళ్ళు అయింది, సంతానం కలగడం లేదనేటటువంటి వారికి కూడా 2026 జనవరి 25 తర్వాత శుభవార్తలు వినేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఐవీఎఫ్కి వెళ్ళాలనేటటువంటి ఆలోచన విరమించుకోండి. దీని ద్వారా ఎక్కువ నష్టాలు కలుగుతాయని మాత్రం మీరు గమనించండి. అలాగే ఈ యొక్క రాశివారు వీలైనంత వరకు కోడి మాంసం తినకుండా ఉంటే మంచిది. మీరు వృషభ రాశి వారికి శని యొక్క సంచారం చేత దేహారోగ్యము, ద్రవ్యలాభము, పుత్ర పుత్రికా లాభము మరియు కుటుంబ సౌఖ్యము, భార్యాభర్తల మధ్య ఎప్పటి నుండో ఉన్నటువంటి మనస్పర్ధలు, గొడవలు సంపూర్ణంగా తొలగి ఆనందమయ జీవితాన్ని అనుభవించడానికి మహోన్నతమైనటువంటి కాలంగా చెప్పవచ్చు ఈ యొక్క సంవత్సర కాలం. అలాగే ఇక్కడ స్త్రీలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే ఇది జీవిత పర్యంతము చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఆహార పదార్థాలను మాత్రం, ముఖ్యంగా అన్నము, పప్పు ఇటువంటి పదార్థాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కుళ్ళబెట్టడం, డ్రైనేజ్లో పాడేయడం లేదా సింక్లో పాడేయడం, దూబరా చేయడం మాత్రం చేయొద్దు. ఇది పూర్తిగా కుటుంబం యొక్క సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని అలాగే అభివృద్ధిని హరించేటటువంటి పనులు. ఇటువంటి పనులు మాత్రం వంటగదిలో చేయవద్దు. అలాగే వీలైనంత వరకు ఈ సంవత్సరం అంతా పాలు పొంగకుండా ఉండేలా మాత్రం ప్రయత్నం చేయండి. కొన్ని ఇళ్లలో చూడండి, ఇంట్లోకి వెళ్ళడంతోనే అదో రకమైనటువంటి మాడు వాసనలు వస్తూ ఉంటాయి. అటువంటి వాసనలు రాకుండా సరిచేసుకోవాల్సిన బాధ్యత తల్లులకు చెల్లెమ్మలకు అయితే ఉంది. వీలైనంత వరకు అవసరమైతేనే ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడండి, లేదు అంటే మౌనంగా ఉండండి. అలాగే ఈ యొక్క సంవత్సరం అంతా మీరు కేవలం కేతువు యొక్క అనుగ్రహంతో సంపూర్ణంగా కేతువు మీకు ఆశీస్సులను అనుగ్రహిస్తున్నాడు ఈ సంవత్సరం అంతా కూడా. అంటే ఇక్కడ మీకు కేతువుకు సంబంధించిన ఏం చేయాలి అంటే, ఉదయం లేవడంతోనే మాత్రం మీరు ఎవరైనా సరే, తల్లులు, చెల్లెమ్మలు, సోదరులు ఎవరైనా సరే భూమాతకు నమస్కారం చేయండి. ఈ విధంగా కుడి చేయ పైన ఉంచి ఎడమ చేయి కింద ఉంచి భూమాతకు నమస్కారం చేస్తూ Kalabhairava దశనామ రక్షా స్తోత్రం మాత్రం ఖచ్చితంగా 11 మార్లు చదవండి. అలాగే మీరు ప్రతి అమావాస్య రోజున దగ్గరలో ఎక్కడైనా సరే KalabhairavaSwamy వారి క్షేత్రం ఉంటే మీరు ఆ యొక్క క్షేత్రానికి వెళ్ళి స్వయంగా జలంతో మీరు అభిషేకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు పఠించాల్సినటువంటి మంత్రం, అంటే ఈ మంత్రం ఎందుకు పఠించాలి అంటే మీకుండేటటువంటి అడ్డంకులు, అలాగే మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి, అలాగే ఇరుగు పొరుగు వారి నుంచి వచ్చేటటువంటి ఈ యొక్క అపనింద, అలాగే మీ గురించి అసత్య ప్రచారాలు, మీ జీవితాన్ని ఏదో రకంగా మీ యొక్క ఆనందాన్ని హరించేలా ఇతరులు ప్రవర్తన చేస్తూ ఉంటారు. వారికి బుద్ధి రావడానికి మీరు భగవద్ధ్యానం ఒక్కటే చేయాలి. అది కూడా ముఖ్యంగా KalabhairavaSwamy వారి యొక్క మంత్రం జపం ఇది సమస్తమైనటువంటి గ్రహ దోషాలను, శత్రు దోషాలను, రోగ దోషాలను హరిస్తుంది. మీకు మానసిక శారీరక ప్రశాంతతను ఇస్తుంది. ఈ యొక్క మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అనేటటువంటి మంత్రం ప్రతిరోజు కూడా 3 మాలలు జపం చేయండి. అలాగే పిల్లలు, విద్యార్థిని విద్యార్థులకు మంచి సమయం, ఉత్తమమైనటువంటి వారి యొక్క విద్యా సంబంధమైన వ్యవహారంలో ముందడుగు వేస్తారు. ఉత్తమ ర్యాంకులు సంపాదించుకునేటటువంటి అవకాశం ఉంది. వారి పాఠశాలల్లో వారు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అలాగే మీ చుట్టూ ఉండే స్నేహితులు మిమ్మల్ని అనవసరంగా అనేక రకాల ఇబ్బందుల్లో కూడా తోస్తూ ఉంటారు. ఇది జాగ్రత్తగా మీ పిల్లల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క రైతులు, ఆక్వాకల్చర్ రైతులకు కానీ వ్యవసాయదారులకు కానీ మంచి పంట చేతికి వస్తుంది. చిన్న చితక ప్రకృతి సంబంధమైనటువంటి ఇబ్బందులు వచ్చినా సరే మీకు సంవత్సరాదాయంలో ఎక్కువ లాభం మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క భూమి ఆధారిత ఈ యొక్క వ్యవసాయ సంబంధమైనటువంటి ఈ యొక్క పంట ఆధారంగా మీకు ధనం వస్తుంది. మీ అప్పులు తీర్చుకుంటారు. మీ పిల్లలను ఉన్నతమైనటువంటి విద్యా సంబంధమైన వ్యవహారంలో ప్రవేశపెట్టుకోవడానికి కావాల్సినంత శక్తి మీరు భూమాత నుంచి మీరు పొందుతారు. ఈ యొక్క కర్షకులు, వ్యవసాయ సంబంధమైనటువంటి ఈ యొక్క అపరాలు పండించే వాళ్ళు, వరి పండించే వాళ్ళు, అలాగే ఆక్వాకల్చర్ రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ భూ సంబంధించినటువంటి వ్యాపకాలు చేస్తున్నటువంటి వారందరూ కూడా ప్రతి ఆదివారం నాడు వీలైనంత వరకు మాంసాహారం తినకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మాంసాహారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోవద్దు. ముఖ్యంగా కోడి మాంసం అయితే అసలు తినవద్దు. ఆ రోజున మీరు సూర్య నమస్కారం చేయండి. దగ్గరలో ఉన్నటువంటివి మీ యొక్క చీలగట్ల పైన, మీ యొక్క పొలం పరిసర ప్రాంతాలలో రావి వృక్షం ఉంటే ఆ రావి వృక్షానికి 108 మార్లు పసుపు రంగు దారం కడుతూ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేయండి. ఆ చెరువులో ఉండేటటువంటి, అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా అనుకూలమైన కాలం. వీరు ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ అనేటటువంటి మంత్రము ఈ చదువుకుంటున్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ప్రతిరోజు కూడా ఒక మాల అంటే 108 మార్లు జపం చేయండి. విద్యా సంబంధించిన వ్యవహారాల్లో మీరు అనుకున్నంత గొప్ప స్థాయికి ఎదిగేటటువంటి అవకాశము, ఉత్తమ ర్యాంకులు పొందడానికి అవకాశము మీకు మెండుగా ఉంటుంది.
అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, పోరు తగ్గుతుంది. ఇద్దరూ కూడా సంపాదించుకోవాలి, మనము మంచి గొప్ప స్థాయిలో ఉండాలి అనే ఆలోచనతో నూతన వస్త్రాలు అలాగే బంగారు ఆభరణాలు కొనుక్కుంటారు. డబ్బుని కాస్త బ్యాంక్ బ్యాలెన్స్లో అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లో చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఆడంబరాలకు అట్టహాసాలకు వెళ్ళవద్దు. నమ్మక ద్రోహుల పట్ల జాగ్రత్తగా ఉంచండి. ఎంతో కాలము నుండి మీతో పాటు స్నేహం చేస్తున్నటువంటి వారి పట్లే మీకు వారే ఎవరైతే ఉన్నారో వారే మిమ్మల్ని మోసం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. బహు జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఇక్కడ ప్రతికూలత ఉన్నా సరే దైవ బలంతో సంకల్ప సిద్ధితో సమస్తమైనటువంటి కష్టాలను బాధలను కూడా పోగొట్టుకోవచ్చుంది. మీ అందరికీ కూడా మరొకసారి శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. అలాగే ఈ యొక్క 2025 2026 సంవత్సరానికి గాను kalabhairavaGuru గంటల పంచాంగము రిలీజ్ అయింది. ఈ యొక్క పంచాంగములో అన్ని రాసులకు సంబంధించినటువంటి 33 రకాల పరిహారాలను, దశమహావిద్య అమ్మవారి యొక్క మహామంత్రాలను, వారాహి అమ్మవారి యొక్క షోడశోపచార పంచోపచార పూజ విధానాన్ని కూడా ఈ యొక్క పుస్తకంలో ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. శుభం భవతు.